ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపులో భాగంగా ఏదైతే గడిచిన 4.5 సంవత్సరాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటలు, హామీలు అన్ని నీటి మూటలే అని తెలియజేస్తూ గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో ఈరోజు వినూత్న కార్యక్రమానికి నిర్వహించడం జరుగుతా ఉంది. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా తీసుకొస్తా, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తా, 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తా, ప్రతి ఏటా మెగా డిఎస్సీ పెడతా, ప్రత్యేక హోదా తీసుకొస్తా, పోలవరం పూర్తి చేస్తా, సిపిఎస్ రద్దు చేస్తా, అలా రకరకాల హామీలతో నోటికి ఏదొస్తే ఆ హామీ మాట్లాడి రాష్ట్ర ప్రజానికాన్ని, యువత విద్యార్థి లోకాన్ని మోసం చేసే తీరును ఖండిస్తున్నాం. అలాగే గత ప్రభుత్వ హయాంలో 35 లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదుర్చుకొని 17 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించి నిరుద్యోగ యువతకు 5.7 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తే, గత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా రావాల్సిన ఉద్యోగాలు 17 లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఏదైతే ఆ పెట్టుబడులు ఓకే చేశారో 34 లక్షల మంది నిరుద్యోగుల ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండికొట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమీ తెలియనట్టు, ఏమీ పట్టనట్టు ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో పెద్ద ఎత్తున యువత విద్యార్థులు కానీ మోసం చేసి ఈరోజు ఉద్యోగాలు అడుగుతుంటే ఆటలాడిస్తామని ఈ విధంగా యువతను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సాక్షాత్ వైసీపీ పార్టీకి సంబంధించిన మా దివంగత నేత ఏదైతే గౌతమ్ రెడ్డి గారు చెప్పారు అసెంబ్లీ సాక్షిగా, గత ప్రభుత్వ హయాంలో chandrababu నాయుడు గారు 5.7 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. అట్లాగే ఈ గడిచిన 4.5 ఏళ్ల కాలంలో మత్తుకు బానిసలే కానివ్వండి, ఉద్యోగాలు లేక కానివ్వండి, 21,000 మంది ఆత్మహత్యలు చేసిన ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కేంద్ర మంత్రి గారు స్వయాన పార్లమెంట్ లో చెప్పినప్పటికీ ఇవన్నీ బుకాయింపులు చేస్తూ ఈరోజు నిరుద్యోగులు పక్కన ఉద్యోగాలు లేక చచ్చిపోతున్నారు. గంజాయికి మత్తుకి బానిసలైపోయి ఆంధ్రప్రదేశ్ లో 10,000 ఎకరాల్లో గంజాయి పంట నాశనం చేశామని సాక్షాత్ డీజీపీ గారు చెప్పారు. అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో గంజాయికి, కొకైన్లకి, హెరాయిన్లకి, మత్తు మాదక ద్రవ్యాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చాడు ఈ ముఖ్యమంత్రి గారు. మేము చెప్తున్నాం, మీరు ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలే. ఈరోజు యువతను అధికారంలోకి రాగానే ప్రభుత్వ పనులన్నింటిలో కాంట్రాక్టర్లో భాగస్వాములు చేస్తాను, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తానని చెప్పి కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ మాటలన్నీ ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారని తెలుగు యువతగా మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే చూసుకుంటా ఉంటే గడిచిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 2 సార్లు మెగా డిఎస్సీ నిర్వహించి 18,000 మంది టీచర్ పోస్టులు భర్తీ చేస్తే, ఈ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కగానొక్క డిఎస్సీ కూడా పెట్టకుండా, ఒక ఉద్యోగం కూడా భర్తీ చేయకుండా ప్రతి ఏటా మెగా డిఎస్సీ ఇస్తా, జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పి నిరుద్యోగ యువతను మోసం చేశారు.
2024 వచ్చింది. అంటే 5 ఏళ్లు పూర్తయినా మీరు ఈరోజు జాబులు లేని జాబు క్యాలెండర్ ఒకటి ఇచ్చి ఇంతవరకు 4 జాబు క్యాలెండర్ ఎగ్గొట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో యువతను మోసం చేద్దాం అనుకుంటే తెలుగు యువత చూస్తా ఊరుకోదు. ఈ విధంగా వినూత్న కార్యక్రమాలతో మిమ్మల్ని ఎండగడతాం. వెంటనే రాష్ట్రంలో యుద్ధ ప్రాతిపదికన ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి. అట్లాగే పెద్ద ఎత్తున ఏదైతే గ్రూప్ 1, 2 నోటిఫికేషన్ ఉన్నాయో వయోపరిమితి పెంచాలని కూడా 42 నుండి 44 పెంచాలని కూడా తెలుగు యువతగా డిమాండ్ చేస్తూ ఈ ముఖ్యమంత్రిని ఎన్నికల్లోపు నువ్వు అన్యాయంగా మోసం చేశావు కాబట్టి ఈ యొక్క మోసపూరిత వైఖరిని ప్రజాక్షేత్రంలో ఎండగడతామని తెలుగు యువతకు మేము హెచ్చరిస్తాము.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం మరి అధికారంలోకి ఏ విధంగా వచ్చిందంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మరి మనోభావాల్ని ఆడుకుంటూ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాను, పెద్ద ఎత్తున ఉద్యోగ కల్పన చేస్తానని చెప్పి మరి వాళ్ళని మోసం చేసి వాళ్ళ ఓట్లని పొందడం ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమైనా ఉందంటే మరి గత ప్రభుత్వంలో 15 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తే chandrababu గారు ఆ పెట్టుబడులన్నింటినీ తరిమేసి 15,000 ఎకరాల్లో గంజాయి విస్తారంగా సాగు చేస్తున్నారు. అలానే ఈ రోజు మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్ మాటలు నీటి మూటలు అంటానికి ఉదాహరణగా గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో చేసినటువంటి వినూత్న పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని మేము ప్రజల్ని చైతన్యం కలిగించి నిరుద్యోగులకి జీవితాలకి ఒక దిశానిర్దేశం కావాలంటే తెలుగుదేశంకి వాళ్ళు మద్దతుగా నిలిచే విధంగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ భవిష్యత్తు కోసమే చేస్తున్నాం. కాబట్టి ఒకటి చెప్తున్నాం, ఈ రోజు రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల తరఫున పోరాడుతూ ఒక ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు అనేది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని. ఎందుకంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి క్యాలెండర్ అడిగితే సాక్షి క్యాలెండర్ ఇస్తున్నాడు ప్రతి సంవత్సరం జనవరి నెలలో, కానీ జాబ్ క్యాలెండర్ ఇవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాం, మరి తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు డిఎస్సీలు ఇచ్చాం. ఈ రోజు డిఎస్సీ అడిగితే టీచర్లని ఒక స్కూల్ ఒక స్కూల్ ని మెర్చి చేస్తూ వాళ్ళ వయోభారం పెంచి 62 ఏళ్లు చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు. కానీ యువకుల్ని ముసలి వయసుకు వెళ్లేలాగా వాళ్ళు నిర్వీర్యం చేస్తూ మత్తు పదార్థాలకి మరి బానిస చేస్తున్నావు. ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి, నీకు రాబోయే రోజుల్లో ఈ జనవరి 24 నువ్వు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ లేదు కాబట్టి సాక్షి క్యాలెండర్ లో నీ చరిత్ర అనేది తుడిచిపోబోతుంది. ఖచ్చితంగా యువత నిన్నింటికి పంపించడానికి నడుం బిగించారని చెప్పి రాబోయే ఈ రోజుల్లో కూడా ఈ 2 నెలల్లో నువ్వు యుద్ధ ప్రాతిపదికన ఉద్యోగాలు తీసేసి, లేదంటే నీ వల్ల కాదని చెప్పి ఇంటికి వెళ్ళిపోవాలి, రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
జగన్ మాటలన్నీ జాబు క్యాలెండర్ ఇస్తామన్న జగన్ మాటలన్నీ మద్యపాన నిషేధం.
చేస్తామన్న జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జాబు గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, సిపిఎస్ రద్దు చేస్తామన్న జగన్ జాబు గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, ఉద్యోగాలు ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జాబు గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జాబు జగన్ మాటలన్నీ,
జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ,
జాబు గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, మద్యపాన నిషేధం చేస్తామన్న జగన్ మాటలన్నీ, సిపిఎస్ రద్దు చేస్తాం.
జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ,
జాబు గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, మద్యపాన నిషేధం చేస్తామన్న జగన్ మాటలన్నీ, సిపిఎస్ రద్దు చేస్తామన్న జగన్ జాబు గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, ఉద్యోగాలు ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జాబు గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జాబు జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జాబు క్యాలెండర్ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జాబు క్యాలెండర్ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, ఉద్యోగాలు ఇస్తామన్న జగన్ మాటలన్నీ, ఉద్యోగాలు ఇస్తామన్న జగన్ మాటలన్నీ, గట్టిగా అరవండి. ఉద్యోగాలు ఇస్తామన్న జగన్ మాటలన్నీ, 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 జాబు గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, ఉద్యోగాలు ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ.
జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, మెగా డిఎస్సి ఇస్తామన్న జగన్ మాటలన్నీ, మెగా డిఎస్సి ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, మెగా డిఎస్సి ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, మెగా డిఎస్సి ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, ఇస్తామన్న జగన్ మాటలన్నీ, మెగా డిఎస్సి ఇస్తామన్న జగన్ మాటలన్నీ, మెగా డిఎస్సి ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, ఖాళీ పోస్టులు వెంటనే. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపులో భాగంగా జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ. ఈ నీటి మూటలు లాంటి మాటలు మాకొద్దని జగన్మోహన్ రెడ్డి గారు, ఈ నీటి మూటలు లాంటి మాటలు మాకొద్దు, అందుకే మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేస్తున్నాం. 2024లో మిమ్మల్ని ఇంటికి పంపించడం ఖాయం. జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ. పార్టీ పిలుపులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు నోటికి ఏదొస్తే అది హామీ ఇచ్చి అధికారంకి వచ్చి 5 ఏళ్లు గడుస్తున్న హామీలు నెరవేర్చకుండా ఈరోజు అధికారంలోకి రాగానే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా, మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా, అలాగే జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి ఏటా మెగా డిఎస్సీలు పెడతాను, ప్రతి సంవత్సరం పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తాను, అలాగే రాష్ట్రంలో బ్యాక్లాగ్ పోస్టులు, ఖాళీ పోస్టులు భర్తీ చేస్తాను ముఖ్యమంత్రి గారు. అలాగే మద్యపాన నిషేధం చేస్తాను, పోలవరం పూర్తి చేస్తాను, సిపిఎస్ రద్దు చేస్తాను, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి పూర్తి చేస్తాను, అలాగే రోడ్లు వేస్తానన్న ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఆ హామీలన్నీ ఇంట్లో మర్చిపోయి నిద్రపోతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ లోకాన్ని 4 ఏళ్ళు అయిపోయి 5వ ఏళ్ళలోకి వచ్చాం. జనవరి 1 అయిపోయింది, జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, అలాగే రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ లేదు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. వీటన్నిటినీ అటకెక్కించిన ముఖ్యమంత్రి గారు. గత ప్రభుత్వ హయాంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 35 లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు కుదుర్చుకొని 15 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించి 5.7 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు.
సాక్షాత్ వైసీపీ పార్టీకి సంబంధించిన దివంగత నేత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు, ఏదైతే గత ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు 5.7 లక్షల ఉద్యోగాలు కల్పించారని చెప్పి. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కమిషన్ల కక్కుర్తిపడి పెట్టుబడుల పరిశ్రమలు తరివేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే 17 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తరివేశారో తద్వారా 34 లక్షల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండిపడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే అధికారంలో రాగానే ప్రభుత్వం చేసే ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాల్లో యువతకు భాగస్వామ్యం కల్పిస్తాను, వాళ్ళకి వర్క్స్ అలాట్ చేస్తానన్న ముఖ్యమంత్రి గారు, యువతను నిరుద్యోగ యువతను కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దామన్న ముఖ్యమంత్రి గారు వాటిని గాలికి వదిలేశారు. అట్లాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో గత ప్రభుత్వ హయాంలో chandrababu నాయుడు గారు 2 సార్లు డిఎస్సి పెట్టి 17,501 పోస్టులు భర్తీ చేస్తే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఒక డిఎస్సి కూడా భర్తీ చేయని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అందుకు నిరసనగా ఇది జగన్ ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలని తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లుగా చూసాం చూసాం కళ్ళ కాలుగట్టే నిరుద్యోగులు ఎదురు చూసి చూసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక చనిపోయిన వాళ్ళు 1345 మంది అయితే గంజాయికి, మత్తుకి, మారక ద్రవ్యాలకి బానిసలైపోయి ఉద్యోగ అవకాశాలు లేక డిప్రెషన్కి వెళ్ళిపోయి గడిచిన 4 ఏళ్లలో 21,500 మంది ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి సాక్షాత్ పార్లమెంట్ సాక్షిగా కేంద్ర మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి అట్లాగే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ లో పరిశ్రమల్ని పెట్టుబడులు ఆకర్షించాల్సిన ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్ కే పరిమితం అయిపోయి కక్షలు కార్పణ్యాల కోసం ఈరోజు పరిశ్రమలు పెట్టుబడులు రానియకుండా నిరుద్యోగ యువత నోట్లో మట్టి కొట్టిన పరిస్థితికి నిరసనగా ఈరోజు గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో జగన్ మాటలన్నీ నీటి మూటలే అని చెప్పి ఈ విధంగా నీటి మూటలు మాకొద్దు, నువ్వు ఇచ్చిన నీటి మూటలు నువ్వే తీసుకో జగన్మోహన్ రెడ్డి గారు, రానున్న రోజుల్లో మిమ్మల్ని ఏ బటన్ అయితే నువ్వు నొక్కి కాలక్షేపం చేస్తున్నావో అదే బటన్ ఎన్నికల రూమ్ లో ఈవీఎం బటన్ నొక్కి నిరుద్యోగ లోకం యావత్ ప్రజానికం నిన్ను సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మరొకసారి గుర్తు చేస్తూ వెంటనే రాష్ట్రంలో ఖాళీ పోస్టులు యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయాలి. అలాగే మీరు తూతూ మంత్రంగా ఇచ్చిన గ్రూప్ 1, 2 నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో 89 పోస్టులు, 890 పోస్టులు, వాటికి వయోపరిమితి పెంచాల్సిన బాధ్యత మీపైన ఉంది. ఎందుకంటే ఈ గడిచిన 4 ఏళ్ల కాలంలో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల నిరుద్యోగులు 50,000 మంది వయోపరిమితి కోల్పోయారు. వాళ్ళందరినీ ఆదుకొని వాళ్ళకి 42 నుంచి 44 ఏళ్లకు వయోపరిమితి పెంచాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని గుర్తు చేస్తూ తెలుగు యువతగా మరొకసారి హెచ్చరిస్తున్నాం, నువ్వు వెంటనే గనక యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేసి విశ్వసనీయత కాపాడుకోవాలా, లేకపోతే నా వల్ల కాలేదని చెప్పి ఆంధ్రప్రదేశ్ యువత నిరుద్యోగ లోకానికి నీ ముక్కు నేలకి క్షమాపణ చెప్పి తప్పుకోవాలని కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు సూచిస్తా ఉన్నా. జై chandrababu గారు, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. రా కదలిరా, రా రా రా.